Hi friends, welcome to my channel ktrlakki vlogs. మా పిల్లలు హాయ్ చెప్పండి తల్లి, హాయ్ చెప్పు తల్లి. ఏం చేస్తున్నారు మీరు? చక్కగా మాట్లాడండి వినపడేటట్లు.
షీరో తాబేలు ఆడుకుంటున్నాం.
ఎక్కడిది తాబేలు? ఏది?
డాడీ తెచ్చాడు.
వాటర్లో దాన్ని, వాటర్లే దాన్ని అట్లా పెట్టమాక. చూడండి ఫ్రెండ్స్, ఈ తాబేలు రాత్రి వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు అనమాట.
కింద పెట్టు.
చిట్టి నేలల్లోనే బాగుండి చిట్టి అది.
మా వారు ఎక్కడికో బయటికి వెళ్తే అక్కడ కనిపిస్తే తీసుకొచ్చారు.
హాయిగా.
తీసుకొచ్చిన దగ్గర నుంచి వాటర్లోనే పెట్టారు. దానికి ఏం ఫుడ్ ఇవ్వాలి ఏంటనేది తెలీదు. పాపం బయటకు వస్తుంది. అప్పటికి టమాటా యూట్యూబ్లో సెర్చ్ చేసి టమాటా పెట్టాము, తినట్లేదు. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి దాన్ని ఎలా కేర్ చేయాలనేది. నాకైతే ఏం తెలీదు. మా పిల్లలైతే వాళ్ళ సంతోషం కోసం దీన్ని అయితే ఇబ్బంది పెట్టలేం కదా. భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇది తెచ్చిన దగ్గర నుంచి. ఇంతకు ముందు రోజుల్లో అయితే ఒకవేళ దొరికిందంటే బావిలు ఉండేవి కదా, బావిల్లో వేసేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడున్నాయి ఫ్రెండ్స్, బావిలు లేవు కదా.
నీళ్ళు వాడుతున్నారా?
చూడండి, వాటర్లో ఉన్నప్పుడేం చాలా యాక్టివ్గా ఉంటుంది, కిందకి తీస్తే పాపం డల్ అయిపోతుంది. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు దీంతో.
ఏంది మీరా?
నిజానికైతే తాబేలు ఇంట్లో ఉంటే మంచిది అంటారు కదా, దాన్ని పెంచగలిగితే ఉంచుకుంటే మంచిదే, కానీ దాన్ని పెంచాలంటే చాలా కష్టం కదా. చూడండి ఏం చేస్తుందో. హాయ్ చెప్పు. దీనికి తీసుకురాగానే మా చెల్లి ఒక పేరు పెట్టిందనమాట. ఏం సిరి పేరు దీని పేరు
రిషి.
ఏంటి? షీరో అంట.
షీరో.
షీరో, షీరో మీన్స్ షీరో అంటే అర్థమైంది. అది ఎందుకు పెట్టావు చెప్పు సిరి. దాన్ని పట్టుకోమాకండి చిట్టి.
అమ్మా షీరో షీరో షీరో.
లోకేష్ దాంట్లో మాట్లాడుతున్నావా? దాన్ని ఎలా పెంచుతావు చెప్పు. దాన్ని తీసుకొచ్చుకున్నారు, దాన్ని అట్లా ఇబ్బంది పెడితే దానికి పిల్లలు ఉన్నారేమో, లేకపోతే దానికి ఆకలి అవుతుందేమో ఏం తెలియదుగా మనకి. తీసుకొచ్చి మీ ఆనందం కోసం తీసుకొచ్చి వాటర్లో పెడితే సరిపోయిద్దా? దానికి ఫుడ్ ఏం చేయాలి? అది తినాలి కదా మీకులాగా. ఎందుకు అట్లా చూస్తున్నానా సాయా? అన్నావేంది? తినద్దా మీరు? నిద్ర లేకగానే అన్నం తినట్లేదా? టిఫిన్ చేయట్లేదా? అట్లానే అది కూడా డాడీ రాగానే తీసుకెళ్ళి ఎక్కడైనా వాటర్లో వదిలిపెట్టి రమ్మని చెప్పండి. వద్దంటే దానికి ఏం ఫుడ్ పెట్టాలో మీకు తెలియదు కదా.
తెలుసు, యూట్యూబ్లో అడుగు.
యూట్యూబ్లో అడిగి యూట్యూబ్లో ఉన్న ఫుడ్ మనం ఏడ పెడతాం? యూట్యూబ్లో ఏయో చెప్తా ఉంటారు. ఇప్పుడు టమాటా పెట్టమంటే పెట్టాము, తింటుంది అది? తినట్లేదుగా.
కొడతారు అబ్బాయి.